హాయ్ అండి, welcome to Nishi channel. చాలా కమ్మగా, సింపుల్గా, టేస్టీగా దొండకాయ ఉల్లికారం కర్రీ ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా దొండకాయలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. గ్యాస్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 4 వెల్లుల్లిపాయ రేకలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 6 ఎండుమిర్చి వేసుకుని వేపుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని మొత్తం వేగనివ్వాలి. అది వేగిన తర్వాత పక్కకు తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం చల్లారబెట్టుకున్న ఈ ఉల్లిపాయ మొత్తం వేసుకుని, అలాగే 2 దాల్చిన చెక్క ముక్కలు, 4 లవంగాలు, 4 యాలకులు, కొంచెం జీడిపప్పు వేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకుని వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ప్లేట్ మూత పెట్టుకోవాలి. ప్లేట్ మూత పెట్టుకుని గ్యాస్ సిమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ప్లేట్ మూత తీసిన తర్వాత దొండకాయ ముక్కలు ఒకసారి కలుపుకొని మనం ముందుగా చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేసుకుని 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. అంతే, మనకి దొండకాయ ఉల్లికారం కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి.